రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఎయిట్ is to five అయినా ప్రతి సంఖ్యకి ఆరు కలిపిన వాటి మధ్య నిష్పత్తి seventeen is to eleven seventeen is to eleven. ఈ రెండింటికి ఎంత? ఆరు కలిపిండంట. ఆరు కలిపిన సెవెంటీన్ is to eleven అయినా ఆ రెండు సంఖ్యలు ఎంత అనడు. ఆరు ఇంటూ ఎనిమిది, ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది. ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంత? బై మూడు ఇంటూ ఏడుకి పది పదిహేడుకి పదకొండుకి మధ్య గ్యాప్ ఎంత? ఆరు, మూడు రోళ్ళు. అంటే ఫస్ట్ సంఖ్య కనుక్కోవటానికి మనకి ఇది నలభై ఎనిమిది రోళ్ళు ఎంత? తొంభై ఆరు. ఓకేనా? తొంభై ఆరు అంటే ఎనిమిది వంతులు వచ్చేసి తొంభై ఆరు అయితే తొంభై ఆరు బై ఎనిమిది అంటే పన్నెండు ఎనిమిదిలు తొంభై ఆరు. ఓకేనా? పన్నెండు ఎనిమిదిలు ఒక వంతు వచ్చేసి పన్నెండు అయితే ఇక్కడ ఐదు అన్నాడు, పన్నెండు ఐదులు ఇష్టు అరవై. ఇదే కదా ఆన్సర్, లాస్ట్ ఆన్సర్.